అమెరికా తీసుకొచ్చినటువంటి కొత్త విధానం H1-B వీసాదారులకి $1,00,000 ఫీజు ఏదైతే ఉందో ఈ ఫీజు విషయంలో అమెరికాలో గందరగోళం ఏర్పడింది. మొదట ఈ ఫీజు అనౌన్స్ చేసినప్పుడు అమెరికా మొత్తం షాక్ అయిపోయింది. అమెరికా మాత్రమే కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి వారందరూ కూడా షాక్ అయిపోయారు. తర్వాత ఇది అందరికీ కాదు, కొంతమందికే. మొన్న కూడా ఒక ప్రకటన విడుదల చేశారు కదా, అమెరికాలో ఉంటున్నటువంటి వారు, అమెరికాలో చదువుకుంటున్నటువంటి విదేశీయులకి ఈ యొక్క $1,00,000 ఫీజు అనేది ఉండదు, అందులో మినహాయింపిస్తున్నామని చెప్పారు. అయినా సరే ఇప్పుడు కంపెనీలు భయపడుతున్నాయి H1-B వీసాదారులు తీసుకురావడానికి. కొత్తగా ఎవరినైనా విదేశీయుల్ని అపాయింట్మెంట్ చేసుకోవడానికి భయపడిపోతున్నాయి అక్కడ కంపెనీలు, టెక్ కంపెనీలన్నీ కూడా. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని కెనడా కొత్త ప్రధాని అయితే మార్కు కార్ని వీళ్ళందరినీ ఆకర్షించడానికి కొత్త ప్లాన్లు అయితే తీసుకొస్తున్నాడు. ఇప్పటి వరకు జస్టిన్ ట్రూడో తీసుకొచ్చినటువంటి ఆంక్షలే కెనడాలో కొనసాగుతున్నారు. కానీ దేశ సామాజిక ఆర్థిక పరిస్థితులు మారడానికి కొన్ని సవరణలు చేయాలని, అలాగే H1-B వీసాదారుల్ని కెనడా వైపు ఆకర్షించడానికైతే రేపు రాబోయే పార్లమెంటు సమావేశాల్లో కొత్తగా ఒక బిల్లు తీసుకురావడానికి కెనడా అయితే ప్రయత్నం చేస్తుంది. ఈ విషయాన్ని స్వయంగా ఆ దేశ ప్రధాని మార్కు కార్నే వెల్లడించాడు. మా దేశ అవసరాలకి, మా దేశ ఆర్థిక పరిస్థితులకు అనుగుణంగా మేమైతే ఇప్పుడు H1-B వీసాదారుల్ని మా దేశం వైపు ఆకర్షించుకోవడానికి ఒక లక్ష్యంగా పెట్టుకున్నామంటూ ఈ సోషల్ మీడియా వేదికగా అయితే చెప్పడం జరిగింది, ఎక్స్ వేదికగా. ఇప్పుడు దీని గురించి H1-B వీసాదారులు కెనడా వైపు చూసే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే అమెరికా పక్కనే కెనడా ఉంటుంది. కెనడా కూడా ఇంచుమించు అమెరికా వాతావరణంతో ఉంటుంది. కాకపోతే కెనడా భూభాగంలో పెద్దదైనా సరే అవకాశాలు కొంచెం చిన్నది, అంటే అమెరికా అంత ఉండదు. ఇక్కడ 3 కోట్ల జనాభా, భారతీయులకి అనువైనటువంటి ప్రదేశమే కెనడా కూడా. కాబట్టి కొంతమంది ఇటువైపు చూసే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆ ఆంక్షలు ఏంటి, ఏ ఆంక్షలు ఎత్తేస్తారు, అలాగే వీళ్ళు తీసుకొచ్చినటువంటి విధానాలు ఏంటనేది ఈ పార్లమెంటు సమావేశాల్లో చెబుతామంటున్నారు. కాబట్టి అప్పటి వరకు వెయిట్ చేసి వాళ్ళు ఏ విధంగా ఆంక్షలు తీసుకొస్తారో, వాళ్ళు ఎటువంటి పద్ధతులు తీసుకొస్తారో, రూల్స్ తీసుకొస్తారో చూసి అప్పుడు మళ్ళీ కెనడా వైపు వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. ఎందుకంటే H1-B visa వల్ల $1,00,000 పెట్టడం అంటే ఎవరి వల్ల కాదు. పోనీ ఇక్కడ ఉన్నటువంటి చదువుకున్నటువంటి వారిని లేదా ఇక్కడ ఉంటున్నటువంటి వారిని నియమిద్దామంటే ఎటువంటి ఆంక్షలు పెడతాడో తెలియదు ట్రంప్, రోజుకు ఒకలాగా ఉంది. కాబట్టి విదేశీయులు అపాయింట్మెంట్ చేసుకోవాలంటేనే కంపెనీలు భయపడిపోతున్నాయి. అందువల్ల ఇప్పుడు కెనడాకి ఇది ఒక విధంగా మంచి అవకాశమే. అలాగే HB1 వీసాదారులకు కూడా ఇది మంచి అవకాశమే. కాకపోతే అవి ఎలా ఉంటాయి, ఎలాంటి అవకాశాలు అన్నది కొద్ది రోజులు ఆగాలి.